హాయ్ అండి, మీరు చూస్తున్నారు Prasanthi Kitchen And Plants అండి. ఈరోజు మన ఇంట్లోనే గుల్ల మైసూర్ పాకు తయారు చేసుకోవటం ఎలాగో చూద్దామండి మన వీడియోలోన. లడ్డూలో వేస్తాం కదా, కొంచెం తినే కర్పూరం వేసానండి నేనైతే. ఈసారి ఆ ఫ్లేవర్తో తయారు చే చేయాలనుకుంటున్నాను. మరి ఈ మైసూర్ పాకు, గుల్ల మైసూర్ పాకు చూసారు, అసలు అసలు నోట్లో వేసుకుంటే కరిగిపోయేటట్టుగా అసలు ఎంత బాగుందో చూసారండి. ఈ మైసూర్ పాకుని మన ఇంట్లోనే తయారు చేసుకోవటం ఎలాగో చూద్దామండి. గుల్ల మైసూర్ పాక్కి కావాల్సినవండి శనగపిండి అయితే నేను ఒక కప్పు తీసుకుంటున్నాను, జల్లించుకోవడానికి దీంట్లో వేసుకుంటున్నాను. మనం ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతోటండి రెండు కప్పులు పంచదార తీసుకున్నాము. ఇప్పుడు అదే కప్పుతోటండి వాటర్ కూడా తీసుకుందాము, సరిపోతుంది. కొంచెం హెల్తీగా తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు వాటర్ తీసుకున్నాం కదా, దీన్ని కలపాలండి. కరిగే వరకు చక్కగా కలుపుతూ ఉండాలండి, గడ్డ అవ్వకుండా. ఈలోపండి మనం శనగపిండి తీసుకుందాం కదా, ఈ శనగపిండి అండి ఇలా జల్లించుకుంటే ఉండలేమి లేకుండా మనకు కలుపుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది అన్నమాట. చూసారా, ఉండలు ఉన్నాయి కదా, దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇంకేంతేను ఈ పిండిని మనం చక్కగా నురుగులాగా వచ్చేసింది. ఈ పాకం వచ్చేలోపు ఈలోపు పక్కన స్టవ్ మీద ఇంకొక గిన్నె మరి పెట్టేసి ఇంట్లో వెలిగించేసేసి స్టవ్ రెండు కప్పులు తీసుకోండి ఆయిల్. మనం ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతోటండి రెండు కప్పులు ఆయిల్ తీసుకోండి, సరిపోతుంది. ఒకవేళ నెయ్యి ఉన్న వాళ్ళు నెయ్యి తీసుకున్నా ఇబ్బంది ఏం లేదండి, నెయ్యి తీసుకోండి. ఇప్పుడు పాకం చూద్దామండి, సరిపోతుందండి. ఎందుకంటే జిగురు జిగురుగా ఉందన్నమాట, సరిపోతుంది, మీకు కనిపించడం లేదు, సరిపోతుందండి ఇది. ఇప్పుడు దీంట్లోకండి మనం ఈ స్టవ్ మీద ఆయిల్ కాగేలోపు శనగపిండి ఉంది కదా, ఇది కొంచెం కొంచెంగా దీంట్లో వేసుకుందామండి. ఈ పంచదార పాకంలో వేసుకుందాము. చాలా ఈజీ అండి, ఎప్పుడు చేయని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. నేను చాలాసార్లు చేశానండి. ఈసారి అయితే మీకు వేరే ఫ్లేవర్లో చూపిస్తున్నాను. మందపాటి గిన్నె తీసుకోండి, మనం ఆడకుండా చక్కగా బాగుంటుంది. పిండి అంతా కూడా చక్కగా మెత్తగా కలిపి కలిసిపోయిందండి, ఉండలేం లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు పక్క స్టవ్ మీద వేడెక్కిన ఆయిల్ అండి, పక్క స్టవ్ మీద కూడా సిమ్లో పెట్టేసేయండి. ఇప్పుడు ఆయిల్ని కొంచెం కొంచెంగా ఒకేసారి తీసుకోవద్దండి ఎప్పుడైనా కానీ, ఇలా కొంచెం కొంచెంగా తీసుకుంటే బబుల్స్ వస్తూ ఉంటాయి. ఇంక ఇలాగా మనం కలుపుకుంటూనే ఉండాలి, బాగా కలపాలండి. హెల్ప్ చేసే వాళ్ళు ఎవరన్నా ఉంటే చక్కగా పక్కన వాళ్ళు హెల్ప్ తీసుకోండి. నేనైతే ఒక చేత్తోనే చేసుకుంటున్నాను.
ఇంతేనండి, ఇలా కలుపుకుంటూనే ఉండాలి. కలుపుకుంటూ పక్క స్టవ్ మీద ఉన్న ఆయిల్ని ఇలాగా పోసేసేయండి దీని మీద. చూసారా, గుల్ల గుల్లగా వస్తుందన్నమాట. ఆయిల్ అంతా కూడా మనం తీసుకున్న రెండు కప్పుల ఆయిల్ సరిపోతుందండి పిండి మొత్తానికి. చూసారా, చక్కగా వచ్చేస్తుంది, క్షణాల్లో పాకం వచ్చేస్తుంది. ఇప్పుడు అండి ఇలా ఉడుకుతూ ఉండగానే మీరైతే యాలక్కాయలైనా తీసుకోండి, ఇంకే ఇలా చేయనా తీసుకుంటే తీసుకోండి, లేదంటే మామూలుగా వదిలేసినా పర్వాలేదు. నేనైతే ఇదిగోండి తినే కర్పూరం ఉంటుంది కదా, ఈ కర్పూరం తీసుకుంటున్నానండి ఈసారి అయితే. కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది, లడ్డు స్మెల్ వస్తుందన్నమాట, అందుకే నేను ఇది తీసుకుంటున్నాను. లడ్డూని ఇష్టపడే వాళ్ళు తప్పకుండా ఈ ఫ్లేవర్ని ఇష్టపడతారండి. మన పాకం దగ్గర పడిపోవటానికి వచ్చింది. మనకు పాకం వచ్చేసిందండి. ఇక ఇక దీన్ని మనం స్టవ్ ఆపేసేసి ఇంకా ఇలా ఉండగానే ఈ పాకాన్ని మనం గడ్డ అయిపోతుందండి. అర్జెంటుగా దీన్ని పక్కకు తీసేసేసి ఇదిగోండి మనం ముందుగానే నెయ్యి పూసి పెట్టుకున్నానండి నేనైతే. కిందకి పెట్టి దీంట్లో వేసేసుకోవటమేను. నేను ముందుగానే ఇందాక మీరు చూపించలేదు, నెయ్యి పూసి పెట్టుకున్నాను ఈ దబరలో. ఇంకా దీన్ని దీన్ని ఇంకేం కదిలించిన అవసరం లేదండి మనం. చూసారా, చక్కగా ఇలాగ వచ్చేస్తుంది. బుసబుసా పొంగుతా రావాలన్నమాట. లాస్ట్లో ఆయిల్ మొత్తం కూడా కరెక్ట్గా సరిపోతుందండి. ఇది కలర్ కూడా మంచి కలర్ఫుల్గా వచ్చిందండి మైసూర్ పాక్ అయితే. దీన్ని చల్లారనిద్దాం మనం. ఇక ఇప్పుడు మైసూర్ పాక్ అండి కంప్లీట్గా చల్లారక ముందే మనం కట్ చేసుకుందామండి. ఎందుకంటే చల్లారిన తర్వాత మళ్ళీ కట్ చేయటం కుదరదు. అందుకని చక్కగా ఇలా కట్ చేసి పెట్టేసుకోండి. అదే రీతిగా మన అడ్డంగా కూడా ఇలా కట్ చేసి పెట్టుకున్నారనుకోండి, తర్వాత మనకి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇది బోర్లేసేయగానే చూసారా, చక్కగా సూపర్గా ఉందన్నమాట, కలర్ఫుల్గా. బాగా చల్లారనిద్దామండి దీన్ని. మనం తయారు చేసుకున్న మైసూర్ పాక్ కంప్లీట్గా చల్లారిపోయింది. దీన్ని వేరే ప్లేట్లోకి ఉల్టా వేద్దామండి. కొంచెం నేనైతే నెయ్యి అప్లై చేశాను. ఇలా దీన్ని మీద బోర్లు వేసేసి దీన్ని దీనండి ఇలా ట్యాప్ చేద్దాం, ఒకసారి తీసేద్దాము. అంతేనండి, చక్కగా మంచి సూపర్ కలర్ఫుల్గా వచ్చిందండి. చక్కగా అసలు సూపర్గా ఉందండి. మీకు ఇలా తిరిగే చూద్దాం, చూపిస్తాను మీకు.
చూసారండి, అసలు లోపల కూడా మంచి కలర్ అండి. చూసారా, లోపల మనం కొంచెం సేపు బాగా ఉడకనిచ్చినట్టుగా వదిలేసామంటే ఆ దబరాలోన ఆ దబరాలోన ఇది ఇలా కలర్ఫుల్గా వస్తుందన్నమాట. చక్క మంచి గుల్ల గుల్లగా వస్తుందన్నమాట. చక్క చాలా చక్కగా ఉందండి. చూసారా, నాకు ఒక చేతితో కెమెరా ఒక చేతితో ఇలా కాబట్టి చూపించటం కుదరటం లేదు. మన మనం బయట షాప్లో తెచ్చుకున్న దానికంటే కూడా ఇంకా టేస్ట్గా ఉంటుందండి ఇదైతే. చూసారా, చక్కగా అసలు ఎంత బాగుంటుందో టేస్ట్ అయితే. చూస్తుంటే చూసారా, నోట్లో వేసుకుంటే కరిగిపోయేటట్టుగా ఉంది. తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ఈ స్టైల్లో మైసూర్ పాక్ని మన ఇంట్లోనే తయారు చేసుకోవటానికి తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదండి, చక్కగా మా చక్కగా బిల్డింగ్ లాగా పేర్చాను. మీకు నచ్చిన సైజులో కట్ చేసుకోండి. మైసూర్ పాక్ అయితే గుల్ల గుల్లగా చూసారు అసలు ఎంత బాగుందండి, మంచి కలర్ఫుల్గా వచ్చింది. ఇంట్లోనే మరి లడ్డూలే వేసే ఆ చిన్న కొంచెం అండి చిదిమేయండి అది. ఏదంటే మరి ప కర్పూరం ఉంటుంది కదా, తినే కర్పూరం లడ్డూలు వేసుకుంటాం మనం, అది వేయండి, చాలా బాగుంది. స్మెల్ అనేది చాలా బాగుందన్నమాట. అది తినే కర్పూరం చాలా బాగుంది. ట్రై చేయండి, ఎప్పుడు వేయని వాళ్ళు ఎప్పుడు వేయని వాళ్ళు అయితే ట్రై చేయండి. నేను ట్రై చేశాను, చాలా బాగుందండి. తినాలనిపిస్తుంది మళ్ళీ మళ్ళీ. చూసారా, నోట్లో వేసుకుంటే కరిగిపోయేటట్టుగా చక్కగా చాలా చక్కగా వచ్చిందన్నమాట మైసూర్ పాక్ అయితే. చూడండి, నిజంగా చాలా చక్కగా వచ్చిందండి. నిజంగా గుల్ల గుల్లగా మైసూర్ పాక్ అయితే అసలు అంత బాగుంది అన్నమాట. ప్రతి పీస్ కూడా అండి నిజంగా అంత చక్కగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేనైతే ఆయిల్ గురించి చెప్పలేదండి. స్మెల్ వచ్చే ఆయిల్ లాంటివి తీసుకోబాకండి, ఎందుకంటే వేరుశనగ నూనె కానీ అలాంటిది ఏది తీసుకోబాకండి. నేనైతే రైస్ రిచ్ తీసుకున్నానండి. ఒకవేళ రైస్ రిచ్ లేకుండా సన్ఫ్లవర్ ఉంటే సన్ఫ్లవర్ ఆయిల్ కూడా తీసుకోండి, లేదంటే నెయ్యి ఉన్నా కానీ తీసుకోండి, అది కూడా చాలా బాగుంటుంది. నెయ్యి తీసుకున్నా కానీ ఇంకా బాగుంటుంది, ఎందుకంటే హెల్తీగా ఉంటారు ఇంట్లో వాళ్ళకే కాబట్టి చక్కగా చేసుకోవచ్చు. చూసారా, ఒక్క కప్పేనండి నేను తీసుకుంది పిండి, చిన్న కప్పు, ఒక్క కప్పుతోనే చూడండి ఎన్ని మైసూర్ పాకులు అయ్యాయో, చక్కగా ఎన్ని పీసెస్ అయ్యాయి అన్నమాట. చాలా పీసెస్ అయ్యాయి కదా. తప్పకుండా మీ ఇంట్లో కూడా మీరు తప్పకుండా ఈ స్టైల్లో ఇంట్లోనే మైసూర్ పాక్ తయారు చేసుకోవడానికి తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి చివరిగా బెల్ సింబల్ నొక్కండి. Thank you.